హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త అండి, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఫిట్మెంట్ పెంపుపై నిర్ణయము, పెరిగిన జీతాల లిస్టు గురించిన తాజా సమాచారం వీడియోలో ఉంది. మీరైతే వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కేంద్రంలో కొత్తగా కొలువుదీరిన మోదీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పడానికి రెడీ అవుతుంది. త్వరలోనే వారి వేతనాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. 8వ వేతన సంఘం ఏర్పాటు ప్రతిపాదనకు సంబంధించిన నేషనల్ కౌన్సిల్ కార్యదర్శి అయిన శివగోపాల్ మిశ్రా కేంద్ర కేబినెట్ సెక్రటరీ మిశ్రాకు లేఖ రాశారు. ఉద్యోగుల వేతనాలు, అలవెన్స్ల సవరణపై ప్రభుత్వం దృష్టి సారించాలని లేఖలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం కనుక ఈ లేఖపై స్పందిస్తూ నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం ఉంటుందని అయితే అన్నారు. కేంద్రం కనుక 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి సిఫార్సులను ఆమోదిస్తే దాదాపుగా 49 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, 68 లక్షల మంది పెన్షన్దారులకు అయితే మేలు చేకూరుతుందని అయితే చెప్తున్నారు. సాధారణంగా ప్రతి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలి. అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా వాటిని సవరిస్తారు. చివరగా 2016లో 7వ వేతన సంఘం సిఫార్సులు ఆమోదించారు. తదుపరి వేతన సంఘం సిఫార్సులు 2026కు అమల్లోకి అయితే రానున్నాయి. సో ఈ క్రమంలో కేంద్రం కనుక ఇప్పుడు 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తే దాని సిఫార్సులను సమర్పించి ఆమోదించడానికి ఒక ఏడాది నుంచి 8 నెలలు సమయం పడుతుంది అని అంటున్నారు. అనగా 2016లో 8వ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అయితే పేర్కొంటున్నారు. ఇక ఉద్యోగులు జీతాల పెంపు విషయం వేతన సంఘం సిఫార్సు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పైన అయితే ఆధారపడి ఉంటుంది. 8వ వేతన సంఘం సిఫార్సులో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 3.68 రెట్లు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. అదే జరిగితే ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస బేసిక్ శాలరీ 18,000గా ఉన్నందున ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 3.68 రెట్లు పెరిగితే వారి బేసిక్లో 8,000 రూపాయలు అదనంగా పెరిగే ఛాన్స్ ఉంది. అంటే మొత్తంగా 26,000కు బేసిక్ పే పెరిగే అవసరం అయితే ఉందండి. సో బేసిక్ శాలరీ అయితే మినిమం 26,000గా అయితే ఉండబోతోంది. ఇక ఉద్యోగుల జీతము, పెన్షనరీ ప్రయోజనాల అమలు కోసం సమయం అయితే ఎక్కువ పట్టే అవకాశం ఉంది. గతంలో 5వ సెంట్రల్ పే కమిషన్ సిపిసి సిఫార్సుల అమలు కోసం 19 నెలల సమయం పట్టింది. 6వ సిపిసి అమలు కోసం 32 నెలలు వేచి ఉండాల్సి వచ్చింది. అయితే 7వ సిపిసి సిఫార్సు గడువు తేదీ 6 నెలల లోపు అమలు చేశారు. ఈ సిఫార్సులను జూన్ 16లో అప్పటి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇక 8వ కేంద్ర వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎప్పుడు అమల్లోకి వస్తాయో వేచి చూడాల్సిందే అయితే అంటున్నారు ఫ్రెండ్స్.